అరణ్యకాండము 42వ సర్గము. అని చెప్పి రాక్షసరాజును చూచి భయముతో, పోదములెమ్ము రావణ, ధనస్సును బాణములను చేతులతో ధరించి నన్ను చంపబోచున్న భూపుత్రి భర్తను చూచిన వెంటనే నిట్ట నిలువున దిగాలున చావగలవాడను. రాముని యుద్ధమునందు ఎదుర్కొని ప్రాణములతో నుండగలవాడు కలడా? యమదండముచే హతుడవైన నీకును నాకును స్నేహము సరిపోయినది. ఇప్పుడు చెడు కాలమునకు తగిన చెడుబుద్ధితో చెడిపోవు నిన్నేమనగలవాడను. నాయన రావణ, మనియున్నచో నీకు స్వస్తియగుగాక. ఇదే పోవుచున్నాడను అనగా సంతసించిన వాడై రాక్షసరాజు ప్రేమతో మారీచుని కౌగలించుకుని, సైరా, శౌర్యయుక్తంగా నిట్లు మాట్లాడవలయును. ఇప్పుడు నేను చెప్పినట్లు నడుచువాడవైనావు. ఇప్పుడు నీవు నిజమైన మారీచుడవు. పూర్వం ఎవ్వడివో? మా మారీచుడట్లు పలుకున. రత్నములతో అలంకరింపబడిన నా రథమును వేగముగా నెక్కుము. మారీచుడు పంచవటికి ప్రయాణమగుట. నేనును నీ వెంట వచ్చెదను. జనకపుత్రిని మోసగించి నీ ఇష్టము చొప్పున వెళ్ళుము. జానకి ఒంటరిగా ఉండగా నేనామెను బలవంతముగా ఎత్తుకుని వచ్చెదను. వేగముగా లంకాపట్టణమును చేరెదను అనుచు పట్టుదలగల ఆ రావణుడు కూడా రథమెక్కి మారీచాశ్రమము దాటి వేగముగా వెళ్ళెను. అట్లు వెళ్ళి వెళ్ళి రాక్షసరాజు పర్వతములు, సరస్సులు, వనములు దాటి రాష్ట్రములను, నగరములను, పట్టణములను దాటి దండకాటవిలో రఘురాముని ఆశ్రమమును చూచి రథము దిగి మిత్రుడైన మారీచుని చేతిని తన చేతితో బట్టి ఇట్లనెను: సఖా, అరటి చెట్లు కనిపించునదియే రాముని నివాసము సుమా. ఇక వచ్చిన పని కానిమ్ము. మారీచుడు మాయామృగమగుట అనగా మారీచుడు గొప్ప మణులు చివరగా కలిగిన కొమ్ములను, తెలుపు నలుపు గల అందమైన ముఖమును, ఎర్ర కలువ కాంతి గల మూతియు, ఇంద్రనీలం వలెనున్న చెవులు, కొంచెం ఎత్తైన మెడగలిగి నల్లని దళము వంటి పెదవియు, మొల్లలు, చంద్రుడు వజ్రముల వంటి కాంతిగల పొట్టయును, పద్మకేసరముల వంటి వీపును, ఇప్పపువ్వుల కాంతిగల ప్రక్కలును, వైడూర్యముల వంటి గిట్టలను, సన్నని పిక్కలను గలిగి ఇంద్రధనస్సును బోలిన పొడవైన తోక, మెరుపుల యందము కలిగి ప్రకాశించుచు ఒక్క నిమిషంలో మారీచుడు అందమైన లేడి అయి అరణ్యమందు క్రమక్రమముగా తిరుగుచు రామాశ్రమమును ప్రకాశింపజేసెను. జానకిని మోసపుచ్చుటకై లేత చిగుళ్లను త్రుంచి తినుచు లేత గడ్డియందు తిరుగుచూ తినుచుండెను. మరల అరటి చెట్ల వనమందు మెల్లమెల్లగా తిరుగుచు తనను సీతాదేవి చూచుటకు వీలైన స్థలములందు స్వేచ్ఛగా తిరగజొచ్చెను. ఒక్కొక్కసారి దూరముగా పరివెత్తును, పచ్చికలు మేయును, లేళ్ల గుంపులతో కలియుచుండును, ధ్వనులకు వెరచును, కొంత ముందునకు బోవును, మరలి వచ్చును, నోరు తెరచును, కొన్ని చోట్ల పండుకొనును, రామాశ్రమమునకు సమీపంగా వచ్చును. శరీర శ్రమ పోగొట్టుకొనుచున్నట్లు నేల మీద పచ్చికపై విశ్రాంతిగా పండుకొనును. అంతలో శరీరశ్రమ తొలగినట్లు చటుక్కున లేచి వెళ్ళిపోవును. వివిధ వర్ణముల చుక్కలు తన మేనిపై మెరయుచుండగా చివాలున నా అరటితోట యందు దాటుచుండును. చాలా అందముగా నిల్చును, మాయమగును, మరలా వచ్చును. గుంపులో నుండి వెడలి వచ్చి గుండ్రముగా గిరగిరా తిరుగుచు ఆ జానకి చూచునట్లుగా నిటునటు చూచుచూ తిరుగుచుండును.
ఈ విధముగా సంచరించుచుండా ఆ అడవి అందలి ఇతర మృగములు దాని దగ్గరకు వెళ్లి వాసన చూసి భయముతో చిందరవందరగా వేగముగా పది దిక్కులకు పరిగెత్తుచుండెను. మృగములను వధించు నాసక్తి గలవాడయ్యును ఆ సీతాదేవిని మోసగించుటకై ఆ మృగములను ముట్టుకొనును గాని తన నైజగుణమును బయలుపడనీయకుండెను. అరణ్యకాండము 42వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.